ఇప్పుడు మనం రాయచూర్ వగ్గాని చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే నీళ్ళు పోసుకుని తర్వాత దాంట్లో మండాలు పోసి నానబెట్టుకోవాలి. మండాలు చూడండి ఎలా ఉన్నాయి రాయచూర్ మండాలు. ఎన్ని పోస్తుందో చూడండి, అంటే లెక్క కౌంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్టు. 1 2 3 4, next 1 4 5. ఒక్కొక్కరు తవ్వతో మెజర్మెంట్ చేస్తారు, ఒక్కొక్కళ్ళు కొంచెంతో మెజర్మెంట్ చేస్తారు, ఒక్కొక్కరు సేరు సేరు అంటారు దాంతో మెజర్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కొలత, దాన్ని బట్టి అనేది చెప్పలేము. ప్లేట్ ఇప్పుడు అవన్నీ బాగా నానిపోవాలి, చాలా మొత్తం సాఫ్ట్గా అవేలాగా నానాలి. ఎక్కువసేపు వాటర్లో మనం వదిలేస్తే బాగా సాఫ్ట్గా నానిపోతాయి. ఇప్పుడు అంతలోపు మనం నానేలోపు మనం వగాని చేసుకుందాం, పోపు వేసుకుందాం వగానికి. ఫస్ట్ అయితే బాండ్లీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పెట్టుకుని దాంట్లో కొన్ని ఆవాలు, కొన్ని వేరుశెనగ గుళ్ళు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు ఇవన్నీ వేసి బాగా వేపుకోవాలి. అవన్నీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వచ్చాక కరివేపాకు వేసి దాంట్లో పచ్చిమిర్చి వేసి వేపుకుని బాగా ఉల్లిపాయలు అవన్నీ వేసుకుని బాగా వేగనివ్వాలి. కొంచెం ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకే వేపుకోవాలి ఉల్లిపాయలు. నెక్స్ట్ టమాటో ముక్కలు వేయండి, కొంచెం బాగుంటుంది టమాటోలు వేసుకున్న. మనం మళ్ళీ దీంట్లో కావాలంటే నిమ్మకాయలు వేసుకోవచ్చు, చింతపండు వేసుకోవచ్చు. అండ్ మళ్ళీ నెక్స్ట్ కావాలంటే ఇవన్నీ వేసుకుని పాలు పోసి మగ్గనిస్తే చాలా టేస్టీ టేస్టీ వగ్గాని చాలా బాగుంటుంది. సాఫ్ట్ స్మూతీ వగ్గాని. కొంచెం సాల్ట్ వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత కొంచెంసేపు మగ్గనిచ్చి ఇప్పుడు పాలు పోయండి, పచ్చి పాలు లేదంటే మీరు కాసిన పాలైనా పోయొచ్చు, ఏదైనా పర్లేదు. పసుపు వేసుకోండి, పసుపు మెయిన్ దీంట్లో వగ్గని అనేది తెలియడానికి. ఇప్పుడు మనం వేసుకుంటున్నాం నిమ్మకాయలు, నిమ్మకాయ జ్యూస్ కావాలంటే సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుని పెట్టేసుకొని డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు వగ్గనీలో. ఇప్పుడు నేనైతే దీంట్లో వేసి చూపిస్తున్నాను, అంతా కలిపేసి ఒకేసారి వేసి మొత్తం కలిపేయచ్చని. అన్నీ ఇంకా రెడీమేడ్, అంటే మీరు కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో కూడా. కొంచెం ఏమైనా ఒకవేళ పోపు మిగిలిపోతే మనం రేపొద్దున కలుపుకోవచ్చు కూడా, కొంచెం స్టోర్ చేసుకుని.
బాగా నాని చూడండి, అవి చాలా స్మూత్గా. ఇప్పుడు అవన్నీ దాంట్లో వేసేసి కలిపేసుకున్న వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఉంటుంది. Wow, super super. అసలు తినాల్సిందే మనం ఒగ్గాని, వెరీ టేస్టీ. ఇవి మండాలే చాలా డిఫరెంట్గా ఉంటాయి. కొన్ని మండాలు చూసుంటారు, ఇవి రాయచూర్ మండాలు అంటారు. వేరే అంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. మనం మామూలుగా అవి చాట్కి అది యూస్ చేస్తాం చూడండి, ఆ మండాలు వేరుంటాయి. ఇవి రాయచూర్ మండాలు. ఎంత టేస్టీగా ఉన్నాయో ఒక్కసారి మీరు ట్రై చేయాలి రాయచూర్ వచ్చినప్పుడు. వగ్గాడి మిర్చి సూపర్గా ఉంటుంది. బౌల్లోకి సర్వ్ చేసేసుకుని టేస్ట్ చేసేయడమే, వెరీ టేస్టీ. చూస్తుంటే నోరూరుతుందా అందరికీ? ఓ తినేద్దాం ఇప్పుడు అందరూ రండి. కమాన్ కమాన్ అందరూ తినేద్దాం. Wow, super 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 super. కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంది, అసలు చాలా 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 బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి చూపించినట్టుగానే, చాలా బాగా నచ్చుతుంది.